హలో అండి అందరికీ, welcome to my channel. Nenu navlogs. So ఇక్కడ నేను మన దగ్గర ఏదైనా పాత బాటిల్స్, స్ప్రైట్ బాటిల్సే కానివ్వండి, థమ్స్అప్ బాటిల్స్ లేదా డెటాల్, లైజాల్ బాటిల్స్ ఏవైనా ఉంటే వాటిని క్యాప్స్ తీసుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కట్ చేసుకోండి. దీనివల్ల ఏమిటి యూజ్ అని మీరు అడుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనము హాట్ గన్ లేదా ఫెవిక్విక్ తీసుకొని ఈ విధంగా మనకు ఎక్కడ కావాలంటే అక్కడ, లేదా గోడకు లేదా టైల్స్ దగ్గర మనం ఈ విధంగా దీన్ని అతికించుకున్నామంటే ఇందులో గ్యాస్ లైటర్ వేయడానికి ఈజీగా ఉంటుంది. అలాగే తీసేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. కిచెన్ అనేది మెస్సీగా లేకుండా నీట్గా ఉంటుంది ఈ విధంగా పెట్టుకుంటే మనము. అలాగే సెకండ్ టిప్ వచ్చేసి మనము ఎగ్స్ బాయిల్ చేస్తున్నప్పుడు అవి ఉడికిన తర్వాత పైన పొట్టు అనేది ఈజీగా రాదు. సో ఈజీగా రావాలి అంటే మనం ఎన్ని కోడిగుడ్లు ఉడకబెట్టినా కానీ ఈజీగా మరి మంచిగా కుక్ అవ్వాలంటే అందులో కొంచెం ఉప్పు, అలాగే ఒక 2 లేదా 3 చుక్కల నూనె వేసి మనము కోడిగుడ్లను ఉడికించుకున్నామంటే చాలా బాగా ఉడుకుతాయి. అలాగే వాటిపైన ఉన్న పొట్టు కూడా చాలా ఈజీగా వస్తుంది. అలాగే చాలా తొందరగా కుక్ అవుతాయి. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేసుకోండి ఎవరికైనా. చూడండి ఎంత బాగా ఈజీగా వస్తుందో వాటిపై పొట్టు. ఒక్కోసారి మనము ఇలా ఉప్పు అలాగే నూనె వేయకపోతే అలాగే గుడ్డుతో పాటు కొంచెం కొంచెం వస్తుంది. అలా రాకుండా పై పొట్టు మాత్రమే ఇలా రావాలి అంటే మనము అందులో ఉప్పు కొంచెం 2 చుక్కల నూనె వేస్తే కోడిగుడ్లు పై పెంకు అనేది ఈజీగా వస్తుంది. నా ఫ్రెండ్స్, నా ఈ 2 చిట్కాలు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరికొన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.